Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకైతే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్, వీడియోలోకి ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు 90% మన వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా కొంచెం మోటివేషన్ లభిస్తుంది. మరిన్ని వీడియోస్ అక్కడ ఇంటెంట్ పెట్టి ఇంట్రెస్టింగ్గా చేయబుద్ధి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న Cricket అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక సెప్టెంబర్ 19 నుంచి అయితే మళ్ళీ మనకు Cricket కార్నివల్ అయితే స్టార్ట్ కాబోతుంది. అక్కడ ఇంటర్నేషనల్ మ్యాచెస్ వచ్చేసి ఒక్కోసారి మనం అక్కడ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కి షెడ్యూల్ చూసుకుంటే అక్కడ సెప్టెంబర్ 19 నాడు అక్కడ ఫస్ట్ టెస్ట్ జరగబోతుంది చెన్నైలో బంగ్లాదేశ్తో. ఇక సెకండ్ టెస్ట్ మ్యాచ్ వచ్చేసి అక్కడ కాన్పూర్ వేదికగా సెకండ్ టెస్ట్ జరగబోతుంది 27th September నాడు. రెండు మ్యాచ్లు కూడా మార్నింగ్ 9 AMకి స్టార్ట్ కాబోతున్నాయి. ఇక ఈ రెండు మ్యాచ్లకి మనం ఒకసారి ప్రాబబిలిటీ స్క్వాడ్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ Rohit Sharma, Yashasvi Jaiswal, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, KL Rahul wicket keeper, Rishabh Pant wicket keeper, Ravindra Jadeja, Ravichandran Ashwin, Axar Patel, Kuldeep Yadav, Jasprit Bumrah, Mohammed Siraj, Mohammed Shami, Arshdeep Singh or Khaleel Ahmed. Out of syllabus కింద మరి దులీప్ ట్రోఫీలో గిట్ట ఎవరైనా మంచిగా ఆడితే గిట్ట ఖచ్చితంగా మరి అవుట్ ఆఫ్ సిలబస్గా వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఫాస్ట్ బౌలర్స్లో అక్కడ మనం చూసుకుంటే బుమ్రాకి అయితే రెస్ట్ ఇస్తే గిట్ట ఖచ్చితంగా అక్కడ ఆకాశ్ దీప్, నవదీప్ సైని ఆరు, హర్షిత్ రాణా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సిరాజ్ కూడా ఇల్నెస్ కారణంగా దులీప్ ట్రోఫీ అయితే ఆడతలేడు. ఒకవేళ గిట్ట ఈ సిరీస్ వరకు ఫుల్ ఫిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా స్క్వాడ్లో అయితే ఉంటాడు. ఇక మహమ్మద్ షమి అప్డేట్ అయితే ఇంకా రాలేదు. ఇతను కూడా ఫిట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా స్క్వాడ్లో ఉంటాడు. ఇక హర్షదీప్ సింగ్ గారు ఆయన ఖలీల్ అహ్మద్ ఇద్దరిలో ఎవరైనా ఉంటారు. ఇద్దరు కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ గిట్ట బుమ్రా అందుబాటులో లేకపోతే గిట్ట అండ్ షమి అందుబాటులో లేకపోతే గిట్ట ఓవరాల్గా చూసుకుంటే మన స్క్వాడ్ అయితే ఈ విధంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ ప్రాబబిలిటీ అక్కడ మనం చూసుకుంటే దులీప్ ట్రోఫీలో గిట్ట ఎవరైనా మంచిగా రాణిస్తే ఖచ్చితంగా వాళ్ళకు కూడా chance out of the chance అయితే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒక్కోసారి మనం కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ మరి ఓపెనర్స్గా అక్కడ జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ బరిలోకి దిగుతారు. ఇక రోహిత్ శర్మ గురించి మనందరికీ తెలిసిందే, మరి ఏ విధంగా అటాకింగ్ చేస్తాడో, కాషన్ విత్ అగ్రెషన్ అయితే చూపిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మరి రోహిత్ శర్మ దగ్గర నుంచి ఈ సిరీస్లో ఒక పెద్ద 100 అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఒక బిగ్ 100 వచ్చేసి. ఇక మరోవైపు జైస్వాల్ మరి రీసెంట్గా దులీప్ ట్రోఫీలో అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో కొంచెం ఇబ్బంది పడ్డా కానీ మరి జైస్వాల్ గురించి అయితే మనందరికీ తెలిసిందే. టెస్టుల్లో మరి ఏ విధంగా అతనికి రికార్డ్స్ ఉన్నాయో మనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా జైస్వాల్ కూడా మరి ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడు. యాజ్ ఏ ఓపెనర్గా రోహిత్ శర్మతో అయితే బరిలోకి దిగుతాడు. ఖచ్చితంగా ఇతని దగ్గర నుంచి కూడా ఒక బిగ్ ఇంపాక్ట్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ 3లో శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ అయితే తన ప్లేస్ని అయితే సిమెంట్ అయితే చేసుకోలేడు ఇంకా నెంబర్ 3లో. మరి ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అక్కడ శుభ్మన్ గిల్కి. అక్కడ యంగ్ ప్లేయర్స్ అక్కడ ముషీర్ ఖాన్ లాంటి ప్లేయర్స్ కూడా పుట్టుకొస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి కొంచెం అయితే ప్రెజర్ అయితే ఉంటుంది ఖచ్చితంగా శుభ్మన్ గిల్కి అయితే.
ఇక నెంబర్ 4లో ఖచ్చితంగా అక్కడ విరాట్ కోహ్లీ ఆడతాడు. విరాట్ కోహ్లీ లాస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడి ఎన్ని రోజులు అవుతుంది? గతంలో జనవరిలో అక్కడ సౌత్ ఆఫ్రికా అగెనిస్ట్గా ఆడిందంటే మళ్ళీ అక్కడ టెస్ట్ మ్యాచ్ అయితే ఆడలేడు. మరి ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ 5 వచ్చేస్తే మరి ఎవరు ఆడతారు అనేది మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. చాలా అంటే చాలా యంగ్ ప్లేయర్స్ ఉన్నారు అక్కడ. దులీప్ ట్రోఫీలో కూడా మంచి మంచి ప్లేయర్స్ అయితే మనకు కనబడుతున్నారు. అక్కడ శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు, KL రాహుల్ ఉన్నాడు. అండ్ దులీప్ ట్రోఫీలో ఇంకా చాలా అంటే చాలా ప్లేయర్స్ అయితే ఉన్నారు. ఈ నెంబర్ 5లో ఎవరు ఆడతారు అనేది మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ నెంబర్ 5లో ఎవరు ఆడుతున్నారో ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. ఇక నెంబర్ 6లో అయితే ఖచ్చితంగా అక్కడ వికెట్ కీపర్గా అయితే అక్కడ ఖచ్చితంగా ఫస్ట్ ప్రియారిటీ అయితే అక్కడ రిషబ్ పంత్కి ఇస్తారు. రిషబ్ పంత్ కూడా అక్కడ దులీప్ ట్రోఫీ ఫస్ట్ ఇన్నింగ్స్లో కొంచెం డిసప్పాయింట్ చేసినప్పుడు కూడా అంతకుముందు మనం చూసినాం ఏ విధంగా మన ఒంటి చేత్తో మ్యాచెస్ గెలిపించిండో. కాబట్టి ఖచ్చితంగా నెంబర్ 6లో రిషబ్ పంత్ అయితే ఆడతాడు వికెట్ కీపర్గా. ఇక నెంబర్ 7లో రవీంద్ర జడేజా ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ ఉంటాడు. వరల్డ్లోనే నెంబర్ 1 ఆల్రౌండరు అండ్ బౌలింగ్ ర్యాంకింగ్స్లో కూడా టాప్ 10లో అయితే ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో అయితే ఉంటాడు. ఇక నెంబర్ 8లో రవిచంద్రన్ అశ్విన్ కూడా ప్లేయింగ్ లెవెల్లో అయితే ఉంటాడు. ఖచ్చితంగా మరి ఇతను మన ఇండియన్ కండిషన్స్లో ఏ విధంగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాడో మనకు తెలుసు. గతంలో మనం ఎన్నో సందర్భంలో చూసినాం. ఇక్కడ మనకు నెంబర్ 9లో ఎవరనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. మరి అక్కడ కుల్దీప్ యాదవ్ లేదంటే అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ అయితే మరి రీసెంట్గా అక్కడ దులీప్ ట్రోఫీలో మాత్రం ఇరగదీస్తున్నాడు. ముఖ్యంగా బ్యాట్తో కానీ బాల్తో కానీ రెండు డిపార్ట్మెంట్లో కూడా మంచిగా రాణిస్తున్నాడు. బట్ అక్కడ దులీప్ ట్రోఫీలో మరి అక్కడ ఫస్ట్ ఇన్నింగ్స్లో కుల్దీప్ యాదవ్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఎవరికి ఛాన్స్ ఇస్తారనేది మనకు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ ఎవరు అక్కడ మరి నెంబర్ 10 అండ్ నెంబర్ 11లో. ఒకవేళ గిట్ట అక్కడ బుమ్రా అండ్ సిరాజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరు అయితే ప్లేయింగ్ లెవెల్లో ఉంటారు. ఒకవేళ గిట్ట మరి బుమ్రా లేకపోతే గిట్ట అతని ప్లేస్లో మరి అక్కడ అర్షదీప్ సింగ్ గారు వీళ్ళకైతే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లెవెన్ ఒకసారి మనం చూసుకుంటే రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ బరిలోకి దిగుతారు ఓపెనింగ్లో. ఇక నెంబర్ 3లో శుభ్మన్ గిల్, నెంబర్ 4లో విరాట్ కోహ్లీ, నెంబర్ 5లో KL రాహుల్ are Shreyas Iyer ఇంకా ఎనీ అదర్ ప్లేయరు మన దులీప్ ట్రోఫీలో వాళ్ళని మంచిగా రాణిస్తే గిట్ట. ఇక నెంబర్ 6లో రిషబ్ పంత్ వికెట్ కీపర్ ఖచ్చితంగా ఉంటాడు. నెంబర్ 7లో రవీంద్ర జడేజా, నెంబర్ 8లో రవిచంద్రన్ అశ్విన్, నెంబర్ 9లో కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, నెంబర్ 10లో మొహమ్మద్ సిరాజు అండ్ నెంబర్ 11లో ఖలీల్ అహ్మద్ are Arshdeep Singh. లేదంటే బుమ్రా ఉంటే బుమ్రా కూడా ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్ చూసుకునే మరి ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అటు బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని మనకి టూ మెనీ ఆప్షన్స్ అయితే కనబడుతున్నాయి. బ్యాటింగ్లో అయితే మనకి నెంబర్ 9 దాకా బ్యాటింగ్ అయితే ఉంటుంది. ఒకవేళ గిట్ట అక్షర్ పటేల్ గిట్ట ఆడితే గిట్ట. ఇక బౌలింగ్లో కూడా మనకి టూ మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మరి కాంబినేషన్ మొత్తం చాలా చాలా బెటర్ అయితే మనకు కనబడుతుంది బ్యాలెన్సింగ్గా. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.